Hello friends, welcome back to my channel. So ఈ వీడియోలో వచ్చేసి మనం కొన్ని ఇంపార్టెంట్ ఆపరేషన్స్ గురించి అయితే తెలుసుకుందాం. Operation Sindoor is related to which field? Operation Sindoor ఏ రంగానికి సంబంధించినది? Option B, for India's defence and security sector. భారత రక్షణ మరియు భద్రతా రంగానికి సంబంధించినది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడికి ప్రతిస్పందన ఇది. దీని యొక్క లక్ష్యం లష్కరే తోయిబా వంటి ఉగ్రవాద సంస్థల శిక్షణ, రవాణా కార్యకలాపాలకు సంబంధించిన స్థావరాలను ధ్వంసం చేయడం. Operation Sindoor was mainly conducted by which force? Operation Sindoor ప్రధానంగా ఏ బలగం నిర్వహించింది? Option D, all three forces, Indian Army and Indian Navy and Indian Air Force. మూడు కలిపి జరిపిన చర్య Operation Sindoor. Operation Ajay was launched to evacuate Indians from which region? Operation Ajay భారతీయులకు ఏ ప్రాంతం నుంచి తరలించేందుకు ప్రారంభించారు? Option B, Israel. Israel పాలస్తీనాల మధ్య జరుగుతున్న యుద్ధం కారణంగా ఇజ్రాయెల్లో పెద్ద సంఖ్యలో భారతీయులు మరియు విదేశీయులు చిక్కుకుపోయారు. వారిలో కొందరు టూరిస్టులు, స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళందరినీ మన ఇండియాకి క్షేమంగా తీసుకురావడానికి చేపట్టిన ఆపరేషనే Operation Ajay. Operation Kaveri was related to evacuation from which country? Operation Kaveri ఏ దేశం నుండి తరలింపుకు సంబంధించినది? Option A, Sudan. Operation Kaveri అనేది 2023 సుడాన్ సంఘర్షణ సమయంలో సుడాన్ నుండి ఇండియన్ సిటిజన్స్ని ఇండియాకు తీసుకురావడానికి కొనసాగిన Operation Kaveri. Operation Dost was launched to help which country? Operation Dost ఏ దేశానికి సహాయం చేయడానికి ప్రారంభించారు? Option B, Turkey and Syria. భూకంపాల వలన తీవ్రంగా దెబ్బతిన్న టర్కీ, సిరియాను అత్యంత అవసరమైన సహాయం అందించడానికి ఆపరేషన్ దోస్త్ని లాంచ్ చేశారు.
Operation Ganga was conducted during which crisis? Operation Ganga ఏ సంక్షోభ సమయంలో నిర్వహించారు? Option B, Russia Ukraine war. Russia Ukraine యుద్ధం. 2022లో రష్యా ఉక్రెయిన్ యుద్ధం సమయంలో ఉక్రెయిన్లో చిక్కుకుపోయిన ఇండియన్స్ని సురక్షితంగా ఇండియాకి తీసుకురావడానికి భారత ప్రభుత్వం చేపట్టిన Operation Ganga. Operation Maitri was associated with assistance to which country? Operation Maitri ఏ దేశానికి సహాయం చేయడానికి సంబంధించినది? Option A, Nepal. 2015లో నేపాల్లో సంభవించిన వినాశకరమైన భూకంపం తర్వాత సహాయం కోసం ఇండియా చేపట్టిన ఒక పెద్ద మానవతా సహాయ కార్యక్రమం Operation Maitri. Operation Samudra Setu was launched during which situation? Operation Samudra Setu ఏ పరిస్థితిలో ప్రారంభించారు? ఆపరేషన్ సముద్ర సేతును కోవిడ్-19 మహమ్మారి సమయంలో విదేశాల్లో చిక్కుకుపోయిన ఇండియన్స్ ని తీసుకురావడం కోసం నేవీ 2020 మే నెలలో ప్రారంభించింది. Option C, COVID-19 pandemic, COVID-19 మహమ్మారి టైంలో. Operation Sankalp is related to protection of which area? Operation Sankalp ఏ ప్రాంత భద్రతకు సంబంధించినది? Option B, Indian Ocean, Hindu మహాసముద్రం. Operation Sadbhavana is mainly focused on. Operation Sadbhavana ప్రధానంగా దేనిపై దృష్టి సారిస్తుంది? Option B, civil military relations, civil military సంబంధాల కోసం. Operation Rahat was conducted during which disaster? Operation Rahat ఏ విపత్తు సమయంలో జరిగింది? Option B, Uttarakhand floods, Uttarakhand వరదల సమయంలో.
Operation Meghdoot is related to which region? Operation Meghdoot ఏ ప్రాంతానికి సంబంధించినది? ఆప్షన్ బి, సయాచిన్ హిమనదం. ఆపరేషన్ మేఘదూత్ 1984లో భారత సైన్యం ప్రపంచంలోనే ఎత్తైన యుద్ధ భూమి అయిన సియాచిన్ హిమాలయం ప్రాంతాన్ని పాకిస్తాన్ నుండి స్వాధీనం చేయడానికి చేపట్టిన సైనిక చర్య Operation Meghdoot. Operation Vijay is associated with which war? Operation Vijay ఏ యుద్ధానికి సంబంధించినది? Option C, Kargil war, Kargil యుద్ధం. Operation Blue Star was carried out at which place? Operation Blue Star ఏ ప్రాంతంలో జరిగింది? ఆప్షన్ బి, గోల్డెన్ టెంపుల్, స్వర్ణ మందిరం. Operation Black Tornado was conducted to counter. Operation Black Tornado దేనిని ఎదుర్కోవడానికి నిర్వహించారు? ఆప్షన్ బి, టెర్రర్ అటాక్, ఉగ్రవాద దాడిని ఎదుర్కోవడానికి. ముంబై 2008లో ఉగ్రవాద దాడులను ఎదుర్కోవడానికి ఎన్ఎస్జి, నేషనల్ సెక్యూరిటీ గార్డ్ చేపట్టిన operation Operation Black Tornado. Operation Green Hunt is related to. Operation Green Hunt దేనికి సంబంధించినది? Option B, to suppress the insurgency, తిరుగుబాటును అణిచివేయడానికి. Operation Black Tornado was conducted during which incident? Operation Black Tornado ఏ సంఘటన సమయంలో నిర్వహించబడింది? Option B, Mumbai terror attacks 2008. Operation Rakshak was launched mainly in which region? Operation Rakshak ప్రధానంగా ఏ ప్రాంతంలో నిర్వహించబడింది? Option C, Jammu and Kashmir. Operation Cactus was related to which country? Operation Cactus ఏ దేశానికి సంబంధించినది? Option B, Maldives.
Operation Indravati is related to which of the following? Operation Indravati క్రింది వాటిలో దేనితో సంబంధం కలిగి ఉంది? Option A, evacuation of Indian nationals from Haiti. Haiti దేశం నుండి భారతీయుల తరలింపు.